కొందరు మనుషులు ఎంత కచ్చరంగా ఉంటారంటే, అది ఎట్లా అంటే మనిషి మాట్లాడే విధానం అనేది మనం ఎంత రెస్పెక్ట్ ఇచ్చినా కూడా వానికి మనం మన మీద, I mean మనకు వాళ్ళ మీద ఎలాంటి బ్యాడ్ ఇంప్రెషన్ కానీ, వాడు నాశనం అయిపోవాలి, లేకపోతే వాడు ఏదో అయిపోవాలి, మన దగ్గర ఏముండదు. మనం పోనీ అంత రిచ్ పర్సన్సా, అంత పలుకుబడి మనుషులమా, డబ్బులు ఉన్న వాళ్ళమా, లేకపోతే ఏదైనా చేయగలమా అంటే I mean ఇంకోటి నాశనం చేయగలమా, ఇంకోటిని ఇక్కడ ఉండద్దు అలాగా కళ్ళ ముందు వాడు ఎదుగుతుంటే వాడిని భరించలేకపోయే మెంటాలిటీ అంటే అది కాదు వాళ్ళకు ఉంటుంది. వాడు ఏదో ఒకటి చేసుకుంటే, ఏదో కష్టపడు అప్పులో ఏదో ఒకటి చేసుకొని ఒక మంచి ఇల్లు కట్టుకుంటానా, ఇంకేదన్నా చేసుకుంటానా, ఓ బిజినెస్ పెట్టుకుంటానా, లేకపోతే ఏదైనా వానికి జాబ్ వస్తున్నా, ఓకే వాని కష్టాలు వాడు నానా కష్టాలు పడుతుంటే వాని కళ్ళ చూసి ఓర్వలేనితనం ఎందుకు రా బాబు? అసలు నాకు తెలియదు, అర్థంగా అడుగుతుంది. నాకు అర్థం కాని మ్యాటర్ ఏంటంటే మీకు ఏమొస్తుంది? వాడిని టార్చర్ పెట్టాలి, లేకపోతే వాని గురించి మాట్లాడుకోవాలి, సూటి పూసి మాటలు పెట్టి వాడిని గుచ్చి గుచ్చి బాధ పెట్టాలి, గోడల మీద కూర్చొని ముచ్చట్లు పెట్టాలి, వీడంట్లా వాడట్లా, చిన్నల్లో చిలకలల్లా. ఆడలు కూడా గట్లనే తగలడ్డారు, వాళ్ళేమో పద్ధతులేం కాదు. ఊరి అవ్వ పోనీ వాళ్ళు అంతే, ఇంటి దగ్గర మంచిగా నక్కి నక్కి వింటారు, ఇట్లనా అట్లనా అని వీళ్ళు పోయి చేనులల్లో చిలకలల్లో వాళ్ళకి అట్లయిందట, వీళ్ళకి ఇట్లయిందట. వాళ్ళు మళ్ళీ ఇది ఎట్లుండో తెలుసా, దానిలో ఒక తింటుంది, మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళకే చెప్తుంది, ఇగో నిన్ను ఇట్లా అన్నారు వాళ్ళు, నువ్వు నా మాట నేను అన్నట్టు వాళ్ళకి చెప్పకు కథ. ఎందుకంటే ఇలా ఎట్లుంటుంది అంటే ఇది వచ్చి చెప్తుంది కదా, ఇది మంచిదే మన మనుషులు మనం అనుకుంటాం, బట్ వీళ్ళు ఎట్లుంటుంది అంటే లొల్లి పెట్టేయాలి వాళ్ళకు. అది అప్పుడు ఏంటంటే వీళ్ళకి వీళ్ళు కొట్టుకొని వస్తారు కదా, నువ్వు ఎట్లా చెప్తావు మా గురించి ఇట్లా అని. వాళ్ళ లొట్లు ఏం మళ్ళీ లొల్లు కొట్టుకొని చావాలి, మళ్ళీ ఈ ముచ్చట్లు పోయి మళ్ళీ శనిలాలు చిలకలలో పోయి ముచ్చట్లు పెట్టాలి, టైం పాస్ కావాలి కదా. ఎవరేం పద్ధతి లేరు, వాళ్ళు అందరుగా ఆడలు గట్ల ఉన్నారు, మొగులు గట్లనే ఉన్నారు. ఎందుకో మీకు బతుకులు నాకు అర్థం కాదు. ఏమవుతున్నా తెలిసి దానివల్ల మానసికంగా ఏమన్నా అంత హ్యాపీగా మనిషి ఇంకో నాశనం అవుతుండు, నాశనం అయిపోతుండు అని దాని మీద ఎందుకంత డిస్కషన్ పెట్టాలి? లేకపోతే వాడు మంచిగా ఉంటే వాని మనసుని కృంగిపోయేలా వేయాలి, బాధ పెట్టాలి, మనిషిని ఎటు కాకుండా వేయాలి, ఏమవుతుంది నాకు అది అర్థం కాదు. ఇంత క్రూరత్వం ఉన్న మనుషులు నిజంగా అడవిలోనయ్యం ఇంకా ఏమైనా చేస్తాయనే భయంతో చంపుతాయి. కానీ మీరు మానసికంగా ఎంత దూరం ఉన్నా ఎక్కడున్నా పక్కనే ఉండి ప్రాణం తీసే ముఖాలు. అందుకే మనుషులకు ఎంత దూరంగా ఉంటే అంత దూరంగా ఉంటుంది. అంటే మీ పర్సనల్ విషయాలు కానీ మీరు ఏం చేసుకున్నా కానీ ఎవడు చెప్పుకోకండి. మీరు అంటారు కదా ఇవంతో షేర్ చేసుకోర్రి తొక్క తోటకూర, అవన్నీ ఏం పెట్టుకోకు. కోర్రి మంచిగా మీకు అంతా లోన్లీగా ఉండి అంత చెప్పుకోవాలనుకుంటే మంచిగా ఉండే ప్లేస్లలో, ప్రశాంతంగా ఉండే ప్లేస్లో ఆడ మీకు మీరే మాట్లాడుకోరు. లేకపోతే అద్దం ముందు పెట్టుకుని వాళ్ళు లేనప్పుడు అన్నీ మాట్లాడుకోరు. మేము చేసే పని అదే. ఈ కచరా నాకు ఇవ్వంతా షేర్ చేసుకున్న బాధ. సో అట్లుంటాయి. మా డాడీతో చెప్పుకుంటా కానీ అంటే వేరే థర్డ్ పర్సన్ని, అన్నోన్ పర్సన్ కానీ తెలిసిన ఫ్రెండ్సే కానీ ఎవరైనా సరే ఎవరిని చెప్పుకున్నాను.